ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ప్రతి విషయంలోనూ కూడా అతి మిక్కిలి జాగ్రత్తగా ఉండడం అవసరం. పక్కదారి పట్టించే వారి మాటలు నమ్మి అయిన వారిని దూరం చేసుకోకండి. రాజకీయ నాయకులకు, క్రీడా రంగం వారికి ఆకస్మిక ఆందోళన అనేది తప్పదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధి చెందడానికి కొంత సమయం పడుతుంది. ఎటువంటి ఆపదలలోనూ సిక్కుకోకుండా, గౌరవ మర్యాదలకు తేడా రాకుండా మీ ప్రవర్తనను, మీ మాట తీరును మంచిగా ఉంచుకోవడం వల్ల అన్ని రంగాలలోనూ విజయం సాధిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. ఉద్యోగాలలో ఊహించని మార్పులుంటాయి. ఆకస్మిక ప్రయాణానికి అవకాశం ఉంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగాన్ని పొందే అవకాశాలున్నాయి. మీరు ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నం ఫలిస్తుంది. 1, 2 మీరు ఆశించిన శుభవార్తలను వింటారు. మీ పిల్లలు వృద్ధిలోకి వస్తారు. మీ ప్రవర్తన, మాట తీరుతో సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. రాశి వారికి త్వరలోనే వాహన, గృహ, స్థల లాభాలు గోచరిస్తున్నాయి. రాశివారు స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలని ఈ రాశి వారికి చెప్పదగిన సూచన. రాశివారి మనసు గందరగోళంగా ఉండడం వల్ల స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. మనసు కుదురుగా లేనప్పుడు ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. దానివల్ల మీకు ధన నష్టం కలగవచ్చు, లేదంటే దానికంటే ముఖ్యమైనదే కోల్పోవచ్చు. అందుకే కోపంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు ఏ సమస్య గురించి ఆలోచించకండి. అలాంటి సమయంలో ఆలోచిస్తే ఎంత చిన్న సమస్య అయినా సరే అది పెద్దగా కనిపిస్తుంది. అలాంటి సమయంలో తీసుకున్న నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలే అవుతాయి. ఎందుకంటే మీ కోపమే మీ శత్రువు, మీ శాంతమే మీకు మిత్రుడు. మీరు శాంతంగా ఉండడం వల్ల మీకు వచ్చే సమస్యలలో 75% రాకుండానే ఉంటాయి. ప్రయత్న కార్యాలలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. వృత్తిరీత్యా స్థానచలన మార్పులుంటాయి. వివాదాలకు దూరంగా ఉండడం మీకు అన్ని విధాలా శ్రేయస్కరం. అనారోగ్య సమస్యలను అధిగమించాలంటే ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. స్థిరాస్తికి సంబంధించిన విషయాలలో తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. కుటుంబంతో చాలా సంతోషంగా, ఆనందంగా గడుపుతారు. గతంలో వాయిదా వేసిన పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. సూక్ష్మ విషయాలను గ్రహించే శక్తిని కలిగి ఉండండి. మీరు కోరుకున్నది ఒకటైతే జరిగేది మరొకటి అవుతుంది. దీనివల్ల మానసిక అశాంతి ఏర్పడుతుంది. మనోనిబ్బరంగా ఉండడానికి ప్రయత్నించండి. దీనివల్ల మానసిక అశాంతి దూరం అవుతుంది. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ చెయ్యకండి. మీరు చేసే వ్యవహారాలలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. ఏ విషయంలోనూ కూడా నిరుత్సాహం అనేది మీకు పనికిరాదు. మీ మిత్రులెవరో శత్రువులు ఎవరో గ్రహించండి. లేదంటే మీ మిత్రుల రూపంలో ఉండి మీ శత్రువులు మిమ్మల్ని ముంచేసే ప్రమాదం ఉంది.
మీ కుటుంబ సభ్యులతో కలిసి దైవ దర్శనం చేసుకోండి. మీకు అన్ని విధాలా మేలు కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.